హలో హాయ్ అండి అందరికీ, welcome back our channel. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి స్కీమ్స్ ఏవైనా సరే అండి, జాబ్ ఇన్ఫర్మేషన్ కానివ్వండి, మన ఛానల్లో అవైలబుల్లో ఉంటుంది. సో కాబట్టి మన ఛానల్ అయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. అంటే చంద్రబాబు నాయుడు, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రజలందరికీ గుడ్ న్యూస్ అయితే తెలిపారు, మహిళలందరికీ. అదేమిటంటే ఎవరికైతే అంటే గత ప్రభుత్వంలో పద్దెనిమిది వందల పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అంటే YSR చేయూత లేదా వైఎస్ఆర్ ఆసరా కింద ప్రతి మహిళలకు అంటే నలభై ఎనిమిది ఏళ్ళు నిండిన నలభై ఎనిమిది ఏళ్ళ నుండి అరవై ఏళ్ళు అరవై ఏళ్ళు ఉండే ప్రతి మహిళకు YSR చేయూత లేదా వైఎస్ఆర్ ఆసరా కింద ప్రతి సంవత్సరం పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే మహిళల అకౌంట్లోకి పంపించేవాళ్ళు. చాలామంది అంటే గత ప్రభుత్వంలో కొంతమందికి అయితే పెండింగ్ అయితే పడిందండి. సో కాబట్టి అంటే ఆ పెండింగ్ గురించి ఇన్ఫర్మేషన్ అయితే మన కూటమి ప్రభుత్వం తెలియజేసింది. అది ఏమిటంటే అంటే నిన్నైతే అప్డేట్ అయితే ఇచ్చారు. అది ఏమిటంటే అంటే పెండింగ్ ఎవరికైతే ఉంటుందో, ఎవరికైతే ఈ చివరి సంవత్సరంలో ఎవరికైతే డబ్బులు అయితే పడలేదో వారికైతే ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం పద్దెనిమిది ఆగస్టు పద్దెనిమిది లోపు ఈ డబ్బులు అకౌంట్లో పడేటట్లు చేస్తామని నిన్న అయితే చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారండి. సో కాబట్టి మహిళలందరికీ ఇది పెద్ద గుడ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో ఆ డబ్బులు ఇంకా రాదు అని ఆ డబ్బుల మీద ఆశలు వదిలేసిన వారు చాలామంది ఉన్నారు. నిరుపేదలైన మహిళలు ఎంతోమంది వస్తారు అని ఆశ పెట్టుకొని చాలామంది రాలేదు రాలేదని అంటే కొంతమందికి చాలామందికి అయితే డబ్బులు అయితే పడలేదు. అలా పడని వాళ్ళందరూ చాలా బాధపడ్డారు. గత ప్రభుత్వ హయాంలో అయితే చాలామందికి నిలిచిపోయాయి. వారందరికీ అంటే ఈ నెల ఆగస్టు పద్దెనిమిదవ తేదీలోపు ఖచ్చితంగా వారి అకౌంట్లోకి జమ అయ్యే అవకాశం ఉంది. సో కాబట్టి నిన్న చెప్పారు కాబట్టి ఖచ్చితంగా ఈ నెల పద్దెనిమిదవ తేదీ అంటే నిరుపేద మహిళలకి YSR చేయూత కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే ఖచ్చితంగా జమ అవుతుంది. అలాగే పద్దెనిమిదవ తేదీ నుంచి ప్రతి మహిళ అంటే ఆధార్ కార్డు ఉండే ప్రతి మహిళకు ఉచిత బస్సు ప్రయాణం అనేది కూటమి ప్రభుత్వం అయితే ఆ పథకం అనేది అమలు చేయనుంది. ఖచ్చితంగా అంటే వారు ఆ రాష్ట్రంలో వారికి గుర్తింపు కార్డు, ఆధార్ కార్డు అనేది ఉండాలి. అలాంటి వారందరూ ఈ ఉచిత బస్సుకు అంటే ఉచిత మహిళ బస్సుకు అర్హులు. మహిళలందరికీ ఉచిత బస్సు అయితే అంటే వారికి జీరో టికెట్ అని చూపించి వారికి టికెట్ అయితే కొట్టడం జరుగుతుంది. మహిళలు ఎవరైనా సరే ఎక్కడికి వెళ్ళినా అంటే వారికి ఎక్స్ప్రెస్ అంటే ఇప్పుడు అయితే అమలులో లేదు. ఆర్డినరీ బస్సులలో వారికి అంటే పల్లె వెలుగు ఇలా బస్సులో బస్సులలో వారికి ఫ్రీగా వారు ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి ఉచిత బస్సు ప్రయాణం అనేది వారికి అందుబాటులో ఉంటుంది. ఈ నెల పద్దెనిమిది నుంచి ఈ పథకాలు అయితే వారికి అమలులోకి వస్తాయి. ఆ పద్దెనిమిది తేదీలోపు అయితే ఎవరికైతే పెండింగ్ ఉందో వారికైతే YSR చేయూత పథకం ఖచ్చితంగా, అంటే గత ప్రభుత్వంలో నిలిపివేయడం అందరికీ కాదు, ఎవరికైతే పెండింగ్లో ఉంటాయో వారికి మాత్రం ఖచ్చితంగా ఆ డబ్బులు ఈ కూటమి ప్రభుత్వం వేస్తాము అన్న అని అయితే చంద్రబాబు నాయుడు గారు అయితే నిన్నైతే అందరికీ హామీ ఇచ్చాడు. సో కాబట్టి ఖచ్చితంగా ఆ డబ్బులు అనేది మీ అకౌంట్లోకి జమ అవుతుంది. మన వీడియో ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching.